హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు పానీపూరిని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తున్నాను. చాలా బాగుందండి. నేను మార్కెట్కి వెళ్ళినప్పుడు చూశాను. 50 రూపీస్ తీసుకున్నారండి నాకు. చాలా బాగుంది, నేను ట్రై చేసి చూశాను. ఇదిగోండి, ఈ విధంగా 4 ప్యాకెట్లు ఇచ్చున్నారు. ఇది స్వీట్ నీళ్ళండి, స్వీట్ ఉంటుంది అందులో. ఇది మసాలా అండి. ఇవి పూరీలు. ఇవి నూనెలో వేసి మనం కాల్చుకోవాలి. చాలా బాగున్నాయండి టేస్ట్ అయితే మాత్రానికి. ఇంతకు ముందు కూడా నేను 2-3 సార్లు తెచ్చి వాడున్నాను. ఇది వచ్చేసి ఆలుగడ్డలో వేసే మసాలా. ఇది పుదీనా మసాలా అండి, అంటే గ్రీన్ కలర్లో వాసన కూడా వస్తుంది. ప్యాకెట్ మీద రాస్తున్నారండి. మనం దాన్ని ఎట్లా యూజ్ చేసుకోవాలి, ఎన్ని నీళ్ళు పోయాలి, ఎంత ఆలుగడ్డ మసాలా తీసుకోవాలి, ఆలుగడ్డ కర్రీ ఎంత తీసుకోవాలి, ప్రతిదీ దాని మీద రాస్తున్నారు. ఇవి స్వీట్ నీళ్ళండి, లైట్గా స్వీట్గా ఉంటాయన్నమాట. ఇది వేస్తేనే మంచి టేస్ట్ వస్తుంది. మనం ఎట్లా చేసుకోవాలా ఏంటి అని ఏమీ టెన్షన్ పడనవసరం లేదు. చాలా బాగా వచ్చున్నాయండి. మనం ఒకసారి ట్రై చేసి చూద్దాము. ఇది స్వీట్ది వచ్చేసి మనం గిన్నెలో పోసుకుందాము. ఆలుగడ్డ అండి, ఉడకబెట్టుకొని బాగా పేస్ట్లా చేసుకోవాలి. పూరీలు నేను ఇప్పుడు ప్యాకెట్లో చూపించాను కదండి, అది ఈ విధంగా నూనెలో వేసుకొని వేయించుకోవాలి. బాగా పొంగుతాయండి, చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు ఆలుగడ్డలు 2 ఆలుగడ్డలు తీసుకున్నానండి. సన్నగా తురిమి 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకున్నాను. ఇదంతా కూడా మా పెద్ద అబ్బాయి చేస్తున్నాడండి. హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేశాడు. హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారపొడి. కారం కొంచెం తక్కువే వేసుకోవాలండి, ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన మసాలా కూడా మనం యాడ్ చేయాలి ఇలా తర్వాత. ఇప్పుడు ఆలుగడ్డ వేసానండి. 3 ఆలుగడ్డలు తీసుకున్నాను, మీడియం సైజులో ఉండేటివి. నాకు సాల్ట్ తక్కువ అనిపించింది, ఇంకొంచెం యాడ్ చేశాను. ఇదిగోండి, ఈ మసాలా ఇచ్చాడు ఆ ప్యాకెట్లో, దాని మీద రాసిందన్నమాట ఆలుగడ్డలో వేయమని. ఆ మసాలా వేసిన తర్వాత ఒక 2-3 మినిట్స్ ఉంచితే చాలండి, అంతకు మించి అవసరం లేదు. ఈ కర్రీని మనం ఆ పూరీలో పెట్టుకొని తినాలి. ఇంట్లో అయితే మనం ఫ్రెష్గా బాగా చేసుకోవచ్చండి. బయట దాని లెక్కే ఉందండి యాస్టీజు. ఇది వచ్చేసి పుదీనా నీళ్ళండి. ప్యాకెట్ మీద రాస్తున్నారనమాట ఎన్ని నీళ్ళు పోయాలనేది కూడాను. మంచి సువాసనతో చాలా బాగున్నాయండి. అవి మిగిలిన తర్వాత కూడా మా మామయ్య అయితే తాగేశాడు, ఆరోగ్యానికి మంచిదనేసి.
కొంచెం ఆలుగడ్డ పెట్టిన తర్వాత, ఆలుగడ్డ మసాలా పెట్టిన తర్వాత కొంచెం ఆనియన్స్ వేసి ఆ పుదీనా నీళ్ళల్లో కొంచెం ముంచి, మెయిన్ ఇప్పుడు పడాల్సింది స్వీట్ అండి. ఖచ్చితంగా అది మెయిన్, అది ఉంటేనే మంచి టేస్టు. స్పూన్లో మూడో వంతు, ఒక్కొక్క పూరీకి స్పూన్లో మూడో వంతు వేయాల్సి వస్తుంది ఇదండి. అంత వేస్తే సరిపోతుంది. అప్పుడు అది వేస్తేనే మంచి టేస్టు. మా పెద్దబ్బాయి పెట్టిస్తూ ఉంటే మా ఇంట్లో అందరూ తింటూ ఉండారండి. సమ్మర్లో మంచి టైంపాస్ ఇది. పిల్లలకి మనం రకరకాలుగా ఇట్లా సమ్మర్లో వండి పెడితే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మనల్ని విసిగించడం అట్లా ఏం ఉండదండి. పిల్లలకి మనం మంచిగా రుచిగా చేసి పెడతా ఉంటే మన మాట కూడా వింటారు. నాకు చాలా రోజుల నుంచి పానీపూరి బండి దగ్గర నిలబడుకొని తినాలని కోరికండి. కానీ ఇంతవరకు నేను ఎప్పుడూ ఆ విధంగా తినింది లేదు. చాలామంది అట్లా తినేటప్పుడు వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ చూశాను. చాలా ఇష్టంగా నోటి నిండా పెట్టుకొని డిఫరెంట్ డిఫరెంట్గా తింటుంటారు. నాకు అది ఫీల్ అవ్వాలని నా కోరిక. అంటే నేను అట్లాగా రోడ్డు పక్కన నిలబడుకొని తినాలని. కానీ ఇంతవరకు ఎప్పుడూ తినింది లేదండి. మా పిల్లలు కానీ అందరూ నాకు పార్సిల్ తెచ్చిస్తారు, ఇంట్లోనే నేను తినేదాన్ని. ఈ ప్యాకెట్టు సూపర్ మార్కెట్లలో అట్లా దొరుకుతుందండి. మీరు అడిగి చూడండి సూపర్ మార్కెట్లలో రెడీమేడ్ పానీపూరి అని చెప్పేసి. మీకు అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నానండి. Thank you for watching.